లాటిన్ అమెరికా దేశాల్లో రోజురోజుకి జికా వైరస్ కలకలం పెరుగుతోంది. కొద్ది నెలలుగా బ్రెజిల్ను వణికిస్తున్న ఈ వైరస్ ఇప్పుడు వెనిజులాపై పంజా విసిరింది. ఐరోపాకు విస్తరించిన జికా ఫ్రాన్స్లోనూ ప్రభావం చూపుతోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే కొద్ది రోజుల్లోనే జికా బాధితుల సంఖ్య 40 లక్షలకు చేరే ప్రమాదముందని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO హెచ్చరించింది.
2014లో బ్రెజిల్లోకి ప్రవేశించిన జికా వైరస్ ఈ రెండేళ్ల వ్యవధిలో లాటిన్ దేశాలను చుట్టేసింది. గత అక్టోబర్ నుంచి బ్రెజిల్లో వేలాది మందికి సోకిన వైరస్ 4000 మందికి పైగా నవజాత శిశువుల నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపింది. ప్రస్తుతం వెనుజులాపై దాడి చేసింది. గురువారానికి అక్కడ 4700 జికా వైరస్ కేసులు నమోదయ్యాయని ఆ దేశ ఆరోగ్య మంత్రి లూసియానా మేలో పేర్కొన్నారు. 3 కోట్ల జనాభా ఉన్న వెనుజులా ఇప్పటికే ఆర్థిక, రాజకీయ సమస్యలతో సతమతమవుతోంది. ఇది చాలదన్నట్లు ఇప్పుడు జికా వైరస్ రూపంలో మరో సవాలు ఎదురైంది. సమస్యలతో సతమతమవుతున్న వెనుజులాకు ఇది పెద్ద సవాళ్లే. రానున్న రోజుల్లో మరిన్ని జీకా కేసులు నమోదయ్యే అవకాశముందని లూసియానా వెల్లడించింది. ఈ వైరస్ కారణంగా ఒక్క మైక్రోసెఫాలిక్ కేసు కూడా ఉత్పన్నం కాకపోవడం కొంతలో కొంత ఊరటేనని ఆమె తెలిపారు. అయితే జీకా వల్ల వ్యాప్తి చెందే అవకాశమున్న ఫెరాలసిస్ సంబంధిత వ్యాధి గిలాన్ బారే సిండ్రోమ్ కేసులు మాత్రం 90 నమోదైనట్లు మేలో ప్రకటించారు. దేశవ్యాప్తంగా 590 తాత్కాలిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేసి చర్యలు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు.
Estamos efectivamente hoy aquí en esta escuela Román Valecillos del Valle, en el inicio de un plan de acción de abordaje casa por casa y caso por caso de las enfermedades transmitidas por vectores. Efectivamente, existen unas muertes, el Zika acá se está comportando como en el resto de la región, o sea, no, ni más ni menos, es el mismo comportamiento. El gobierno bolivariano garantiza el tratamiento y lo ha garantizado.
America ఖండం నుంచి జికా వైరస్ ఐరోపాకు విస్తరించింది. కొత్త సంవత్సరం ఆరంభంలో లాటిన్ దేశాల్లో పర్యటించి తిరిగి స్వదేశానికి వచ్చిన 5 ఫ్రెంచ్ పౌరులకు జికా వైరస్ సోకినట్లు ఫ్రాన్స్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే వాళ్లు లాటిన్ అమెరికాలో ఏ దేశంలో పర్యటించారన్నది మాత్రం గోప్యంగా ఉంచింది. వీళ్లెవరూ వ్యాధితో తీవ్రంగా బాధపడటం లేదని కూడా తెలిపింది. జీకాను వ్యాప్తి చేసే ఎడెస్ దోమ ఫ్రాన్స్లో మే, నవంబర్ మాసాల మధ్య మాత్రమే అక్కడ ఉనికిలో ఉంటుంది కాబట్టి జికా విజృంభణకు అవకాశం లేదు. గర్భిణులెవరూ జికా ప్రభావిత ప్రాంతాలకు వెళ్లొద్దని ప్యారిస్ హెచ్చరించింది. ప్రస్తుతం జికా వైరస్ దాడిలో ఇబ్బంది పడుతున్న మార్టిన్క్యూ, గయానాకు వైద్యులను సేవల నిమిత్తం పంపాలని నిర్ణయించింది. జికా ప్రభావంతో ఎక్కువ నష్టాన్ని చవిచూస్తున్న బ్రెజిల్ ఆరోగ్య అత్యవసర స్థితి ప్రకటించింది. పౌరులను చైతన్యవంతం చేస్తోంది.
దేశం మొత్తం సంఘటితమై జికాను పారదోలాలని బ్రెజిల్ అధ్యక్షురాలు దిల్మా రౌసెఫ్ పిలుపునిచ్చారు. టీకా తయారవడానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశముందన్న విషయాన్ని గుర్తుంచుకుని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. తల్లి బిడ్డలను జికా బారి నుంచి కాపాడుకోవాలని, మైక్రోసెఫాలీ కట్టడికి కృషి చేయాలని అన్నారు. జికాపై యుద్ధంలో బ్రెజిల్ సర్కారు అన్ని విధాలా ప్రజలకు సహకరిస్తుందని దిల్మా పేర్కొన్నారు. పారిశుద్ధ్య కార్మికులు, ఉద్యోగులు, విద్యార్థులు, సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు.
Pois precisamos da participação da sociedade nessa batalha que deve ser continuada e que será de médio prazo. Mobilizaremos nossas Forças Armadas, todos nossos funcionários, e o mesmo fará os governos estaduais e municipais.
23 దేశాల్లో బీభత్సం సృష్టించిన జికా వైరస్కు టీకా కనుక్కోవడానికి 2 ఏళ్ల సమయం పట్టినా తర్వాత అది అందుబాటులోకి రావడానికి 10 ఏళ్ల సమయం పడుతుందని టెక్సాస్ విశ్వవిద్యాలయం పరిశోధకులు పేర్కొన్నారు. కోతులు, మనుషుల మీదుగా మాత్రమే ప్రభావం చూపే జికా వైరస్ చుంచులు, ఎలకలపై ఏ విధమైన ప్రభావం చూపలేదు. ఫలితంగా ఇప్పుడున్న చట్టాల ప్రకారం టీకా అందుబాటులోకి రావడానికి కనీసం దశాబ్దం పడుతుందని పరిశోధకులు తెలిపారు.